ఐదో వచనం చూడండి. వ్యభిచారి అయిన వివాహ నిబంధన మీరిన వాళ్ళు అనమాట. భర్త ఉండగా భార్య ఉండగా వేరే ఒకరితో పోయేవాళ్ళు వ్యభిచారులు. వ్యభిచారులైన అపవిత్రుడైనను, దేవుడు ఏది చేయొద్దన్నాడో దాన్ని చేసి అపవిత్రపరచబడు. విగ్రహారాధికుడైన లోబి, అదయన్న క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారుడు కాదన్న సంగతి మీకు నిశ్చయముగా తెలియను అన్నమాట. దేవుని పోలు నడుచుకోవటంలో ఆయన ఏమి ఇచ్చాడంటే, దేవుని పోలు నడుచుకుంటంలో ఏం మాట్లాడకూడదు, ఏం మాట్లాడాలో చెప్తూ, ఎవరు దేవుని యొక్క పరిపాలనలో ఉండరు అని చెప్పేశారు. ఎవరు దేవుని పరిపాలనలో ఉండరంటే వ్యభిచారం చేసేవాళ్ళు ఉండరు. ఎందుకని హెబ్రీ 13:4 చెప్పాడు కదా, వేశ్యా సంగులకు వ్యభిచారులకు దేవుడు తీర్పు తీరుస్తాడు. అందువల్ల వివాహ నిబంధన మీరినట్టు వాళ్ళు పరలోకానికి వెళ్ళరు, అంటే పరలోక పరిపాలనకి సొంతం కారాలు. అపవిత్రత జీవితాన్ని కలిగి ఉన్న వాళ్ళు కానీ, విగ్రహారాధికులైన లోభి ఆ క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారుడు. హక్కుదారుడు నిజమే నిత్యత్వానికి సంబంధించింది. దేవుని రాజ్యంలో ప్రవేశించడం బాప్తిసం, దేవుని రాజ్యంలో ప్రవేశించడం బాప్తిసం, దేవుని రాజ్యాన్ని హక్కుగా కలిగి ఉండడం నిత్యత్వానికి సంబంధించింది. అర్థమైందా? అందువల్ల ఎవరు దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారులు కారు అనేది 5వ వచనంలో తెలియపరచు. ఎవరు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు, ఎవరు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు. 6, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరచనీయకండి. వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరచనండి. ఇటు క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అటు వారితో పాలువారై ఉండకండి అన్నాడు. కాబట్టి ఈ విగ్రహ సంబంధమైన జీవితము, అపవిత్రత, వ్యభిచారము, వ్యర్థమైన మాటలు మాట్లాడి మోసం చేసే పరిస్థితులు ఉన్నవాళ్ళు, ఇటు క్రియల వల్ల దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు వచ్చును. అర్థమైందా? ఎవరి మీదకి వస్తుందంటే దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అటు వారితో పాలువారై ఉండకండి అన్నాడు. రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో, రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో అవిశ్వాసులకి విశ్వాసులకి సంబంధం లేదని మాట్లాడుతూ విజ్జోడుగా ఉండొద్దు అన్నాడు ఆయన. 6వ అధ్యాయం 14, మీరు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకండి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యం అన్నాడు. క్రైస్తవుడైనటువంటి వాడు దేవుని పోలికగా నడిచేవాడు, దేవుని పోలికగా క్రీస్తు ద్వారా సృష్టించబడినటువంటి వాడు దేవుని పోలి నడుచుకోవాల్సిన వాడై ఉన్నాడు. కాబట్టి ఏం చేద్దామంటే ఈ పైన చెప్పబడిన క్రియలు, ఈ చెడు క్రియలను అనుసరించే వాళ్ళు ఏమై ఉంటారనమాట, ఇటు క్రియలు చేయవారు దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి, అవిధేయులైన కుమారుల మీదకి వస్తుందని చెప్పాడు. గనుక మీరు అటు వారితో పాలువారై. అంటే క్రైస్తవులైన వారు ఎవరితో కలిసి ఉండకూడదు, అవిశ్వాసులతో కలిసి ఉండకూడదు. అంటే ఏంటి, పనికి అందరితో కలిసి వెళ్తారు, కానీ కలిసి ఉండొద్దు అన్నాడంటే సహవాసం అనమాట. కలిసి ఉండొద్దు అన్నాడు అనమాట. ఉదాహరణకి దేవుని ఉగ్రత కలిగిన దేవుని ఉగ్రత ఉన్న వాడి మీద బండి మీద నువ్వు వెళ్తున్నావు, అర్థమైందా? అర్థమలేదా? దేవుని ఉగ్రత ఉన్న బండి మీద నువ్వు వెళ్తున్నావు, దేవుని ఉగ్రత ఉన్నవాడి బండి మీద నువ్వు వెళ్తున్నావు. కాబట్టి అతను మరణం తెచ్చుకోవచ్చు, కానీ నువ్వేం తెచ్చుకుంటావు? దెబ్బలు, సమస్యలు తెచ్చుకోవచ్చు. అర్థమైనా అర్థమలేదు? ఎందుకు అంటే చెప్పాడు అక్కడ ఆయన, వారితో కలిసి ఉండొద్దు అన్నాడు అనమాట. అటు వారితో పాలువారై ఉండకండి అనమాట. దేవుని ఉగ్రత ఉన్న వాళ్ళ మీద పాలువారే ఉండకండి అన్నాడు అనమాట. అందుకే దేవుని ఉగ్రత ఉన్న వారి మీద పాలువారే అనుకున్నాడు. మనందరూ తెలిసిన విషయాలు ఇవి. సొదొమ గొమొర్రా పట్టణం మీద దేవుని ఉగ్రత కురిపించేటప్పుడు చెడుతనం చేయకుండా తన జీవితాన్ని, తన కుటుంబాన్ని కాపాడుకున్న ఆయన్ని బయటికి లాగేశారు. దేవదూతలు ఏం చేశారు? బయటికి లాగి ఉగ్రత కురిపించారు. మీకు అర్థమైందా? కాబట్టి బయటికి లాగి ఉగ్రత కురిపించబడ్డారు. లేదు నేను సహవాసం చేస్తాను, ఆయన లేకపోతే నేను లేను అంట, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాను, కానీ అవిధేయులతో నేను కలిసి ఉంటాను అని అంటే కనుక నువ్వు వాళ్ళు అనుభవిస్తున్న పరిస్థితుల్లో నువ్వు కొంతైనా వాళ్ళతో పాటు నువ్వు అనుభవించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి అంట. మీకు అర్థమైందా? అందువలన అవిధేయులతో ఉండకూడదు, సహవాసం చేయొద్దు. ఉదాహరణకు యెహోషాపాతు, అవునా? ఎవరు? భక్తిపరుడైన యెహోషాపాతు. అది రెండో దినవృత్తాంతాల గ్రంథం 18వ అధ్యాయంలో మొదటి నుంచి చదివితే వీయం అందుకున్నాడు ఆయన. భక్తిహీనుడితో వీయం అందుకున్నాడు ఆయన. భక్తిహీనుడితో వీయం అందుకుంటే వియంకుడు అడిగాడు అహాబు, ఏమన్నాడంటే, నేను సిరియా వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని అడిగాడు. నువ్వు వెళ్తే నేను రాకపోవడం ఏంటి అన్నాడు అన్నమాట. ఏమన్నాడు? నువ్వు వెళ్తే నేను రాకపోవడం ఏంటి, నేను వస్తాను అన్నాడు అన్నమాట. దైవభక్తి కలిగినోడు ఆయన. ఎవరైనా దైవభక్తి కలిగిన, నేను వస్తాను అన్నాడు. సరే అయితే మారు వేషం వేసుకుని వెళ్దాం అన్నాడు. సరే అన్నాడు అన్నమాట. నిన్ను ఇరికించేయడానికి అర్థమైందా? నిన్ను ఏం చేస్తాడు భక్తిహీనుడు, లేకపోతే ఆ దేవుని ఉగ్రత ఉన్నవాడు నిన్ను ఏం చేస్తాడు? ఇరికించి పడేస్తా ఉంటాడు. ఏంటి మరి నా కోసం నువ్వు మారు వేషం వేస్తాను అన్నాడు. మారు వేషం వేసి యుద్ధంలోకి వెళ్తే ఇశ్రాయేలు రాజు ఈడే అని చెప్పేసి ఏం చేశారు? అందరూ చుట్టుముట్టేసి పొడిచేపోయారు. కేకలు. ఏంటది? కేకలు. కేకలేసి అదే భక్తిపరుడైనటువంటి వాడు భక్తిహీనుడితో అవిధేయుడితో కలిసి తిరిగితే అలాగే వస్తాయి. మీకు అర్థమైందా? అర్థం లేదా? మన క్రైస్తవులైనటువంటి వాళ్ళు నువ్వు విశ్వాసంతో సంబంధం ఉండాలి, భక్తి పరులతో భక్తి పరులు కలిసి ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే లబ్ధి కోసం, భౌతికమైన లబ్ధి కోసం ఏం చేస్తా ఉంటారంటే వారి ద్వారా ఏదో ఆశించి దేవుడి మీద కంటే వాడి మనుషుల మీద పెట్టేసుకుని ఏం చేస్తారు, కూడా తిరుగుతూ ఉంటారు. వాడు పడిపోతాడు బండి మీద, ఏదో జరుగుతుంది, వీడికి ఏదో దెబ్బలు ఏదో తగిలితే లేకపోతే పాలు ఇరిగిపోయి చేయదు. ఏంటి అని అంటే పలానా వాడితో వెళ్ళాడు, వాడు భక్తిహీనుడు కదా, దేవుడు అంటే భయం లేనివాడు కదా, అందుకని ఎలాగైనా నడుపుతాడు. ఎప్పుడైనా ఉగ్రత రావచ్చు. ఆ ఉగ్రత ఆయన మీద కురిపిస్తున్నప్పుడు, ఆ పక్కన ఉన్న వర్షం కురుతున్నప్పుడు పక్కన ఉన్న వాడి మీద చినుకులు ఆడతాయి అడవా. అలాగా ఉగ్రత అనేది మీదకి వస్తుంది. ఎవరితో కలిసి ఉంటే? అవిశ్వాసులతో కలిసి ఉండకూడదు అని అన్నమాట. క్రైస్తవుడైనటువంటి వాడు ఎలా ఉండాలి అని చెప్పాడు అన్నమాట. కాబట్టి ఎలా ఉండాలో చెప్పాడు. దేవుని పోలు నడుచుకోమని చెప్పేశాడు. నడుచుకోమని చెప్పేసి దేవుని ఉగ్రత ఉన్న వాళ్ళతో కలిసి ఉండొద్దు అన్నాడు. మనమేమో అభిమానము ఏ ఉంటాయి కదా, ఆప్యాయతలు అనురాగాలు, సరే నేను వస్తాను నీకెందుకు నేనున్నాను అంటాడు. ఉంటే జరుగుతుంది ఏదోటి, ఎక్కడో చోట ఏదో సమస్యల్లో పడేస్తా ఉంటారు. లేకపోతే బాబా నేను నీకెందుకు నేను అడతాను తీసుకో, నువ్వు అప్పు ఎంతైనా సరే సంతకం పెడతాడు, ఆడు ఎస్కేప్, నువ్వు బుక్ అయిపోతావు. అప్పుడేమవుతావు నీ జీవితం. అందువల్ల అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండొద్దు అన్నాడు అనమాట. క్రైస్తవులైనటువంటి వాడిని ఏమన్నాడు? అవిశ్వాసులతో విజ్జోడు అంటే జోడు కూడా చూసుకోవాలన్నమాట మనం, సహవాసానికి జోడు, అవునా? రైట్. కాబట్టి దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు వచ్చును గనుక మీరు ఎవరు? క్రైస్తవులు, అట్టి వారితో పాలివారై ఉండకండి.
పాలువారై ఉండకండి. కలిసి పనిలోకి వెళ్ళండి, వచ్చేయండి, అంతే అయిపోయింది. కానీ మాటి మాటికి కలిసి తిరుగుతున్నారంటే కనుక మీకు ఏదో ఊడిందని అర్థం. ఆ తర్వాత బాధపడితే అర్థమవుతుంది అనమాట. 8వ వచనం చూడండి. అటు వారితో పాలువారై ఉండకండి అని చెప్పాడు. మీరు పూర్వమందు చీకటై ఉన్నారు. అర్థమైందా? మీరు పూర్వమందు అంటే క్రైస్తవుడు కానప్పుడు మీరు అంధకార సంబంధమైన మనసు కలిగిన వాళ్ళు, క్రైస్తవుడు అయిన వాడు. చీకటి అంటే కనపడకుండా ఎలా పడితే అలా బ్రతికేవాడు అనమాట. తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నవాడు చీకటిలో ఉన్నవాడే. దేవుని వాక్య ప్రకారంగా బ్రతుకుతున్నవాడే వెలుగులో ఉన్నట్టు. దేవుడు ఏం చెప్తే అది చేసేవాడు వెలుగులో ఉన్నట్టు. తన ఇష్టానుసారంగా బ్రతికేవాడు, తన మనసుకు వచ్చినట్టు ప్రవర్తించేవాడు చీకటిలో ఉన్నట్టు. చీకటిలో జీవించే జీవితం అనేది ప్రమాదకరమైంది కదా. చీకటిలో జీవించే జీవితం ఏ నూయిలైనా పడిపోవచ్చు, ఏ గోతులైనా పడిపోవచ్చు, అర్థమైందండి. ఏ భయంకరమైన పరిస్థితుల్లోనైనా పడిపోవచ్చు చీకటి సంబంధమే. వెలుగు జీవితం అనేది తేటతెల్లం అవుతూ ఉంటుంది, కనపడుతుంది. ఎదురుగుండా వచ్చే ప్రతిదీ మనకి కనబడుతూ ఉండదు, చీకటిలో కనపడదు. అందువల్ల పూర్వమందు మీరు చీకటై ఉన్నారు. క్రైస్తవులు పూర్వమందు ఏమైనారు? చీకటై ఉన్నారు క్రైస్తవులు కానప్పుడు. ఇప్పుడైతే ఏమిదో వచ్చిన, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. చీకటై ఉన్నారు, వెలుగై ఉన్నారు. అంటే ఏంటి? ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన బోధించిన బోధ ద్వారా మనం వెలిగించబడ్డాం అన్నమాట. మనము ఆయన యొక్క సందేశము అనగా పరలోక సంబంధమైన ఆ విధానాలని, లేకపోతే ఆ దేవుని జ్ఞానం అవన్నీ బోధించడం ద్వారా ఆ బోధన బట్టి మనము ఆయన అంగీకరించి ఆయనలో ఆయన యందు ఉండడం ద్వారా మనం ఏమై ఉన్నాం అంటే వెలుగై ఉన్నాం అనమాట. ప్రభునందు వెలుగై ఉన్నాం. లోకంలో చీకటై ఉన్నాము, ప్రభునందు వెలిగించబడ్డాం. మన పాపం చేత మరణించి ఉన్నాము, ఎఫెసీ 2:1. ప్రభువులో బ్రతికించబడ్డాము కదండి. మన పాపం చేత మరణించాము, దేవునితో దూరం అయ్యాము. ఇప్పుడు మన ప్రభువులో ఏమై ఉన్నాము? బ్రతికించబడ్డాము. అలాగే మనం పూర్వం చీకటై ఉన్నాము, ఇప్పుడు ప్రభువులో ఏమై ఉన్నాము? వెలుగై ఉన్నాము. వెలుగు యొక్క ఫలము అంటే ప్రభునందు వెలుగులో నడిచే జీవితం యొక్క ఫలం ఏంటన్నమాట? సమస్త విధములైన మంచితనం అన్నమాట. అంటే మేలు చేసేది అనమాట. సమస్త విధములైన మంచితనం. వెలుగు యొక్క ఫలం ఏంటంటే మంచితనము, నీతి, సత్యము అనే వాటిలో కనబడుతుంది.
మంచితనము, సమస్త విధమైన మంచితనము, నీతి, సత్యం అనే వాటిలో కనబడుతుంది. కాబట్టి నీతి సత్యం అనే వాటిలో కనబడుతుంది. వెలుగు ఫలం ఏంటంటే సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుతుంది. మరి ప్రభువైన యేసుక్రీస్తునందున్న వెలుగులో మంచితనము, నీతి, సత్యము అనగా న్యాయము లేదా నిర్దోషత్వము, యథార్థత వాటిలో కనబడుతుంది మన ప్రభువులు వెలుగులో. గనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించమన్నాడు. అంటే ప్రభువుకి ఏది అంగీకార యోగ్యమైందో, అదైనా ప్రభువుకి ఏది అంగీకారమో దానిని పరీక్షిస్తూ వెలుగు సంబంధుల వలె నడుచుకోండి అన్నాడు. పైన 5:1 ఏమన్నాడు? దేవుని పోలి నడుచుకోండి అన్నాడు. ఇక్కడ మరలా ఏమన్నాడు? వెలుగు సంబంధుల వలె. అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనం వెలుగులో, ఆత్మ సంబంధమైన వెలుగులోకి వచ్చాం. భౌతికమైన వెలుగు ఏవైతే కనిపిస్తుందో ఆత్మ సంబంధ వెలుగులో మనకి ఆ పాప సంబంధ జీవితం వల్ల వచ్చే పరిస్థితులన్నీ కూడా కనిపించబడ్డాయి. అందువలన ప్రభువుకి ఏది అంగీకార యోగ్యమైందో దాన్ని పరీక్షించండి. పరీక్షించాలి ముందు. పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలువారై ఉండకండి, వాటిని ఖండించండి. నిష్ఫలమైన అంధకార క్రియల్లో అంటే అంధకారమైన పనులు ఉంటాయి కదా, చెప్పాను కదా 4వ అధ్యాయం 17 వచనంలో, 18 వారైతే అంధకారమైన మనసు గలవారు, తమ హృదయ కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వల్ల కలుగు జీవం నుండి వేరుపరచబడిన వారు తమ మనస్సు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకున్నారు. అంధకారమైన మనస్సు ఎవరిది? అన్యజనులు ప్రవర్తించే ప్రవర్తన అంధకార సంబంధమైన మనస్సు. కాబట్టి అంధకార సంబంధమైన మనస్సు అనేది అది అన్యజనుల ప్రవర్తనకు సంబంధించింది అన్నమాట. కాబట్టి ఆయన ఏమన్నాడంటే నిష్ఫలమైన అంధకారం అంటే ప్రయోజనం లేని ఫలము, నిష్ఫలమైన ప్రయోజనం లేని అంధకార క్రియల్లో పాలువారై ఉండక వాటిని ఖండించండి. అర్థమైందండి. చీకటి సంబంధమైన క్రియల్లో పాలువారై ఉండక వాటిని ఖండించండి అన్నాడు. అంటే ప్రాచీన జీవితంలో ఉన్న సంబంధమైన వాటిని ఖండించమంటున్నాడు అనమాట. ప్రాచీన సంబంధమైన జీవితంలో ఉన్నది ఏంటనమాట? జారత్వం ఉంది, ఖండించాలి. వ్యభిచారం ఉంది, ఖండించాలి. అర్థమైందండి. అలాగే దొంగతనం ఉంది, ఏం చేయాలి? ఖండించాలి. ఇలాగన అంధకార క్రియల్లో పాలువారై ఉండక వాటిని ఖండించండి అన్నమాట. వాటిని చేయకుండా ఉండేటట్టుగా అడ్డగించడం అన్నమాట. ఇది మనం చేయకూడదు, ఇది మనం చేయకూడదు, ఇది మనం చేయకూడదు అని చెప్పేసి ఖండించడం అనేది జరిగించాలన్నమాట. అందువల్ల అంధకార క్రియల్లో పాలువారై ఉండక వాటిని ఖండించండి. పాలువారై ఉండొద్దు అన్నాడు. అంధకార క్రియలు ఏమై ఉండొద్దు అన్నాడు? పాలువారై ఉండకుండా ఖండించమన్నాడు. అర్థమైందా? పాలువారై ఉండకుండా ఏం చేయమన్నాడు? ఖండించమన్నాడు. మనం ఏం చేస్తా ఉంటాం? పాలువారం అవుతామా, ఖండిస్తామా? ఆలోచన చేయండి. ప్రాచీన సమాజ జీవితాన్ని పాలుభోగస్తులు అవటానికి చూస్తామా లేకపోతే ఖండిస్తామా అని ఆలోచన చేయండి. ఖండించాలా వద్దా? అంతే, కానీ ఇది తప్పు అని చెప్పేసి చెప్పాల్సిందే అంతే. వెలుగులో ఉన్నాం కాబట్టి ఈ అంధకార సంబంధమైన క్రియల్ని, పనుల్ని ఖండించేవాడుగా ఉండాలి క్రైస్తవుడు. ప్రభు ఖండించలేదా? పరిసయ్యుల వేషధారణ ఖండించాడా లేదా ఆయన? అదే కాబట్టి తప్పు చేస్తూ ఇతడి వాళ్ళు తప్పును ఎత్తించేవాడిని ఖండించాడా లేదా? ప్రభువు లోక సంబంధమైన అనగా అంధకార సంబంధమైన క్రియల్ని ఖండించాడు ఆయన. ప్రోత్సహించలేదు, బలపరచలేదు ఆయన. అర్థమైందండి? మీరు అపవాది సంబంధులు అన్నాడు. మీరు మీ తండ్రి అపవాది అన్నాడు, ఖండించాడు అంతే. అందువలన మన ప్రభువైన యేసుక్రీస్తులందు మనము కూడా ఖండించటం అనేది జరగాలి. అంధకార క్రియల్ని క్రైస్తవుడు ఏం చేయాలి? ఖండించాలి తప్ప ప్రోత్సాహం చేయకూడదు అనమాట. చూడండి 12వ వచనం, ఏలయనగా అట్టి క్రియలు చేయవారు. ఏ క్రియలు? అంధకార క్రియలు అంటే చీకటి సంబంధమైన, అంటే చెడు సంబంధమైనవి. అటు క్రియలు చేయవారు రహస్యమందు జరిగించు పనులు గూర్చి మాట్లాడితేనను అవమానకరమైనది. కాబట్టి అంధకార సంబంధమైన క్రియల్ని చేసేవాళ్ళు రహస్యమందు జరిగించు పనులు గూర్చి మాట్లాడితేనను అవమానకరమై ఉన్నదన్నమాట. కాబట్టి క్రైస్తవులైనటువంటి వాళ్ళు అంధకార సంబంధ క్రియలను ఖండించాలి, అవి మాట్లాడకూడదు, అది అవమానాన్ని తెచ్చిపెడుతుంది అన్నమాట. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచినది ఏదో అది వెలుగే కదా అన్నమాట. ఒకనాడు 2 కొరింథీ పత్రిక 5:9-10లో మనం చేసిన వాటి క్రియలు మంచివైనా చెడ్డవైనా తేటపరచబడే ఓ రోజు ఉందా లేదా? అంటే అప్పుడు ఖండించడా? తీర్పులో ఖండించబడతాయా ఖండించబడవా? ఆ చేసే తప్పులన్నీ ఖండించబడతాయి. ఇప్పుడు లోకంలో తీర్పులు జరుగుతాయి, తప్పు చేసినటువంటి ఖండిస్తాడా లేకపోతే ప్రోత్సహిస్తాడా? ఖండిస్తాడు. నువ్వు చేసిన తప్పు అని ఖండిస్తాడు. అలాగున సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే కదా. మన ప్రభువైన యేసుక్రీస్తునందు వెలుగులో ఈ అంధకార సంబంధమైన పనులు, చెడు పనులు ఇవన్నీ కూడా ఖండింపబడతాయి అన్నమాట. ప్రభు ఏమి వీటిని చేసే వాళ్ళని ప్రోత్సాహం చేయడు, అవి అంగీకరించడు దేవుడు మన ప్రభువు కూడా ఖండించబడతాయి. అందుచేత ఏవి చెడు సంబంధమైన పనులు ఒకనాడు ఖండించబడతాయి, అర్థమైందండి? అంటే హెచ్చరించబడతాయి, తప్పు చేశావని చెప్పబడుతుంది అన్నమాట. కాబట్టి ఖండించబడతాయి కాబట్టి, చేయకూడదని ఖండించబడతాయి కాబట్టి, అందుచేత నిద్రిస్తున్న నీవు మేల్కొని, నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతుల్లోని లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని చెప్తున్నాడు అన్నాడు. అంధకార క్రియల్లో, అంధకార సంబంధమైన క్రియల్లో ఉన్నవాడు, అంధకార సంబంధమైన క్రియల్లో ఉన్నవాడు ఏమవ్వాలా? యేసుక్రీస్తు వారు ఉన్నారు కాబట్టి ఆయన ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆయన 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 నీ మీద ప్రకాశించినని చెప్తున్నాడు అన్నాడు అన్నమాట. కాబట్టి నిద్రిస్తున్న నీవు ఏమని మేలుకొని మృతుల్లో నుండి లెమ్ము. నీ గత పాప క్షమాపణ నుంచి నువ్వు తిరిగి లేచినప్పుడు ప్రభు మన మీద ప్రకాశిస్తాడు అన్నమాట. మన హృదయాల్లో ఆయన ప్రకాశిస్తాడు. కాబట్టి 5:1 నుంచి 14 వరకు కూడా దేవుని పోలి నడుచుకోండి అని చెప్తూ, దేవుని పోలి నడుచుకోండి అని చెప్తూ, దేవుని పోలి నడుచుకోవటంలో ప్రభు త్యాగాన్ని జ్ఞాపకం చేసి, ఎందుకు అంటే ప్రభు మన కొరకు త్యాగం చేశారు కాబట్టి ఆయనలాగా మనం బ్రతకాలి. దేవునిలాగా బ్రతకడంలో, బ్రతికే దేవుని పోలి నడుచుకునే విషయంలో ఏవి మన నోటి ద్వారా ఉచ్చరించకూడదో మాట్లాడాడు. అర్థమైందండి? ఏవి మనము నోటి ద్వారా ఉచ్చరించకూడదో మాట్లాడాడు. ఏవి మనము చేయకూడదో చెప్పాడు. ఏవి మనము చేయకూడదో చెప్పాడు. ఏవి మాట్లాడకూడదో చెప్పాడు. ఏవి మాట్లాడకూడదో చెప్పాడు. ఎవరితో పాలువారై ఉండకూడదో తెలియజేశాడు. తర్వాత వెలుగు యొక్క ఫలం ఏంటో చెప్పుకొచ్చాడు. చీకటి సంబంధమైన ఫలం కూడా చెప్పుకొచ్చాడు. చీకటి సంబంధమైన ఫలం కూడా చెప్పుకోవచ్చు. అందువల్ల ఒకవేళ నిద్రిస్తే క్రీస్తులో నిలబడలే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు అని తెలియపరచుకుంటూ వచ్చాను. 15వ వచనంలో 15 అందుచేత నిద్రిస్తున్న నీవు మేల్కొని మృతుల్లో నుంచి లెమ్ము,
నిద్రించుచున్న నీవు మేలుకొని, మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని
క్రీస్తు నీ మీద ప్రకాశించడని చెప్తున్నాడు అనమాట. అంటే పాపం విషయమై చనిపోయి తిరిగి లేపబడు, పాపం విషయమై చనిపోయి తిరిగి లేపబడు. అప్పుడు ఎవరు ప్రకాశిస్తారో? యేసుక్రీస్తు వారు ప్రకాశిస్తారు. మన పాప విషయంలో చనిపోకుండా, మన మీద ప్రభువు ప్రకాశించడానికి అవకాశము ఉండదు. 15వ వచనం.
దినములు చెడ్డవి గనుక
దినాలు చెడ్డవి గనక మీరు సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త చూసుకోండి.
మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల కాక జ్ఞానులు జాగ్రత్తగా చూసుకోండి.
క్రైస్తవుడైనటువంటి వాడు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్నమాట. లోకం వాడు శరీరాన్ని సమయాన్ని ఏం చేసుకుంటాడు? సద్వినియోగపరచుకోడు అనమాట. ఏదో విధంగా కాలం గడుపుతాడు అనమాట. కాలాన్ని ఏదో రకంగా గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ క్రైస్తవుడు కాలాన్ని పోనివద్దన్నాడు అనమాట. సమయం దొరికినప్పుడల్లా ఏం చేయమన్నాడు? సమయం దొరికినప్పుడల్లా ఏం చేయమన్నాడు? అందరి ఎల్లా ఏం చేయాలి? సమయాన్ని పోనివ్వకుండా ఏం చేయమన్నాడు? అందరి ఎల్లా మేలు చేయమన్నాడు.
విషయపరంగా విశ్వాసం మేలు చేయడం విసురుగా
మేలు చేయమన్నాడు. కాబట్టి సమయాన్ని వృధాగా పోనివ్వకోకుండా మేలు చేయటం నేర్చుకోవాలి. అదైనా సమయాన్ని వృధా పోకోకుండా ఏం చేయాలి? మేలు చేయటం నేర్చుకోవాలి. అలాగే ప్రతిదినం ఆయన సందేశాన్ని మనం చదవటం నేర్చుకోవాలి. కాబట్టి దేవుని వాక్యాన్ని చదివి బోధించడం, కష్టపడి పని చేసుకుని వచ్చి దేవుని వాక్యాన్ని స్టడీ చేస్తూ దేవుని మేలు చేస్తూ ఉన్నవాడు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడు. మీకు అర్థమైందా? అందువల్ల సమయము దేవుడిచ్చిన కాలం, సమయం అనేది దేవుడిచ్చిన కాలం. అందువల్ల దేవుడిచ్చిన సమయాన్ని ఏం చేసేసుకోకూడదు? పోనిచ్చిన తర్వాత రాదు మళ్ళా. సమయం పోనిచ్చిన తర్వాత ఏం రాదు? తిరిగి రాదు. ఆలోచించడమే తప్ప ఏముండదు. కాలాన్ని పోయిన కాలాన్ని గురించి విచారించడమే తప్ప ప్రయోజనం ఉండదు అన్నమాట. అందుకని సమయం దొరికిన కొలది అన్నప్పుడు, అలాగూ సమయాన్ని పోనివ్వకుండా మనం మేలు చేస్తూ ఉంటే సమయాన్ని పోనివ్వట్లేదని అర్థం. దేవుని వాక్యాన్ని ధ్యానించే వారమైతే మనం సమయాన్ని పోనివ్వట్లేదని అర్థం. అందువల్ల సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోమన్నాడు అన్నమాట.
ఎంతమంది సమయాన్ని కాలం గడిపేస్తూ ఉంటారు. మీకు అర్థమైందా? ఉదయం సాయంత్రం దాకా ఒకవేళ పనికి వెళ్లకుండా ఇంటి దగ్గర ఉంటే ఇంటి పనులు చేసుకోను, వాళ్ళతో వీళ్ళతో సమయం గడిపేసి మొత్తం మీద ఏదో రకం కాలం గడిచిపోద్ది. కాలం గడిచిపోద్ది ఏదో రకం. కానీ ఆ రోజు నువ్వు మేలు చేయలేదా ఎవరికి? అర్థమైందా? దేవుడిచ్చిన దినంలో ఎవరికి మేలు చేయలేదా? ఎవరికి మేలు చేయలేదా? సువార్త ద్వారా ఎవరికైనా వాక్యం చెప్పలేదా? ఎవరికి భౌతికమైన ఉపకారం చేయలేదా? ఆ సమయాన్ని పాడు చేసుకున్నవాడు. మరి క్రైస్తవుడు అనేటి వాడు ఎందుకు చేయబడ్డాడో 2:10 చెప్పాడు కదా ఎఫెసీ పత్రికలో. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకే, ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటానికే నిర్మాణం చేయబడ్డాడు. మరి ఎందుకు చేయబడ్డాడు అంటే, కాబట్టి ఇప్పుడు సమయాన్ని క్రైస్తవుడు అనేటువంటి క్రైస్తవుడు అయిన తర్వాత సమయాన్ని పోనివ్వకోకుండా సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. అజ్ఞానుల వల్లే కాక జ్ఞానుల వల్లే జాగ్రత్తగా చూసుకోమన్నాడు, నడుచుకున్నట్లు. అజ్ఞానిగా బ్రతకూడదు, జ్ఞానిగా బ్రతకాలి అన్నమాట. జ్ఞాని అంటే వివేకంగా బ్రతకాలి తప్ప అవివేకంగా బ్రతకూడదని దాని అర్థం అన్నమాట. ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేంటో గ్రహించుకోండి. సమయాన్ని సద్వినియోగం చేసుకుని జ్ఞానులుగా నడుచుకుంటూ ఏం చేయమన్నాడు ఆయన? ప్రభు చిత్తమేంటో ప్రభు చిత్తమేంటో గ్రహించుకోవాలి. ప్రభు చిత్తం ఏంటో గ్రహించుకోవాలి. ప్రభు చిత్తం ఏంటో గ్రహించుకోవాలంటే ఎలా గ్రహించగలుగుతాం? ఆయన గ్రంథాన్ని చదివితేనే కదా ప్రభు చిత్తం తెలుస్తుంది. ఇప్పుడు ఒకరితో ఒక 2-3 సంవత్సరాలు కూడా తిరిగితే వాడి ఇష్టమేంటో మనకి అర్థమవుతుంది. అప్పుడు దాకా కాలం వృధా. మీకు అర్థమైందా? ఇప్పుడు మనం ప్రభు చిత్తం ఏంటో తెలుసుకోవాలంటే మనం సందేశాన్ని నేర్చుకోవాల్సింది. సందేశం నేర్చుకోవడం ద్వారా మనం ప్రభు యొక్క చిత్తం ఏంటో గ్రహిస్తామండి. వినకుండా దేవుని సందేశం అనగా గ్రంథాన్ని చదవకుండా, కొత్త నిబంధన స్టడీ చేయకోకుండా ప్రభు యొక్క చిత్తం ఏంటో మనకి ఏమి అర్థం కాదు. జీవితాన్ని ఏదో విధంగా గడిపేస్తూ ఉంటాం అనమాట. అందువల్ల ప్రభు చిత్తం ఏంటో ఏం చేయమన్నాడు? ప్రభు చిత్తం ఏమిటో గ్రహించుకోండి. ఎందుకు చేయటానికి, అలాగ ప్రవర్తించడానికి.
మరియు మద్యముతో మత్తులై ఉండకండి, దానిలో దుర్వ్యాపారము అంటే మద్యం తాగకండి, మద్యం త్రాగకండి, అందులో దుర్వ్యాపారం ఉంది, మంచిది కాదు. సామెత గ్రంథంలో చెప్తాడు, ఎవరికి హాని, ఎవరికి కారణం లేని దెబ్బలు, ఎవరి కళ్ళు ఎర్రబాతాయి, ఎవరికి అనారోగ్యం, ఇదంతా కూడా ఏంటనండి ఎవరికంటే మద్యం సేవించేవాడికే కదా. అందువల్ల మద్యం సేవించడం అనేది క్రైస్తవ్యానికి సంబంధించింది కాదు. అందువల్ల మద్యంతో మత్తులైన కండి కానీ అందులో దుర్వ్యాపారం కలదు. అయితే ఆత్మపూర్ణులై ఉండండి. 19వ వచనం ఏమై ఉండండి? ఆత్మపూర్ణులు అంటే ఏంటి? నాయనా నేను ఇదిగో నిలబడ్డాను కాబట్టి నాలో పరిశుద్ధాత్మను నింపండి అని చెప్పడమా? లేకపోతే నాలో పరిశుద్ధాత్ముడు దిగు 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 అంటమా? నాయన ఇదిగో నిలబడుతున్నాడు, నీ పరిశుద్ధాత్మ చేత ఇతను నింపండి అంటమా? అది కాదు. ఆత్మ పూర్ణులై ఉండటము అర్థమైందా? ఆత్మ పూర్ణులై ఉండండి, ఆత్మ పూర్ణులై ఉండండి అనగా దేవుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ సంబంధించిన విషయం అది. ఆత్మ పూర్ణులై ఉండండి, పరిశుద్ధాత్మతో నింపబడి సంపూర్ణంగా పనిచేసేటట్టుగా ఉండండి అని అర్థం. పరిశుద్ధాత్మ చేత సంపూర్ణంగా ఉండండి, పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉండండి అంటే ఆయన ఇచ్చిన వరాలు పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించబడిన వాటితో నిండి ఉండండి అన్నమాట. ఎందుకంటే మొదటి శతాబ్దంలో ఇలా రాయబడి లేదు సందేశం రాయబడలేదు కాబట్టి సంఘంలో వరాలు ఉండేవి. పరిశుద్ధాత్మ ద్వారా అనే సంఘంలో వరాలు ఉండేవి. అలాగే పరిశుద్ధాత్మ ఆత్మ యందు ఆత్మ పూర్ణులై, అర్థమైందా? ఆత్మ పూర్ణులై ఉండండి అన్న అంటే ఆత్మతో ఆత్మ యందు సంపూర్ణులై ఉండండి అని అన్నమాట. ఆత్మ యందు సంపూర్ణులై ఉండండి